Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగ పెన్షన్లకు ఇన్కమ్ ట్యాక్స్ రీఫండ్ రాలేదా? అయితే ఇలా స్టేటస్ చెక్ చేసుకోండి. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఐటీఆర్ రీఫండ్ రాకపోతే స్టేటస్ ఏంటో తెలుసుకునే వెసులుబాటు ఉంది. అలాగే ఆలస్యానికి గల కారణాలు కూడా తెలుసుకోవచ్చు. జూలై ముప్పై ఒకటితో ఐటీఆర్ దాఖలు గడువు ముగిసింది. సకాలంలో పన్ను చెల్లించిన వారంతా రీఫండ్ కోసం వేచి చూస్తున్నారు. కావలసిన దానికంటే అధిక పన్ను చెల్లించిన వారంతా రీఫండ్ను ఆశించవచ్చు. IT రిటర్న్ను ఆదాయ పన్ను విభాగం ప్రాసెస్ చేసి నోటీస్ ద్వారా ధృవీకరిస్తుంది. ఆ తర్వాత రీఫండ్ చేస్తుంది. రీఫండ్ను ఎస్బీఐ బ్యాంక్ ప్రాసెస్ చేస్తుంది. ఐటీఆర్లో పేర్కొన్న బ్యాంకు ఖాతాకు జమ చేస్తుంది. అందుకే సరైన bank account number, I F S C code ఇవ్వడం చాలా ముఖ్యం. ఆదాయ పన్ను ఈ ఫైలింగ్ పోర్టల్లో బ్యాంకు ఖాతాను వ్యాలిడేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే అకౌంట్ను పాన్ నెంబర్తో అనుసంధానించడం కూడా తప్పనిసరి. అయితే రీఫండ్కు ఎంతకాలం సమయం పడుతుంది అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, సాధారణంగా రీఫండ్ జమ కావడానికి నాలుగైదు వారాల నుంచి నాలుగు నెలల సమయం వరకు పడుతుంది. అప్పటికి రాకపోతే ఆదాయ పన్ను విభాగం నుంచి ఏమైనా సమాచారం వచ్చిందేమోనని ఒకసారి మన యొక్క ఈమెయిల్ని చెక్ చేసుకోవాలి. పైగా ఈ ఫైలింగ్ సైట్లో రీఫండ్ యొక్క స్టేటస్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. అయితే ఆ స్టేటస్ను ఎలా తెలుసుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, ఆదాయ పన్ను విభాగం వెబ్సైట్లో రీఫండ్ స్టేటస్ను తెలుసుకోవడానికి W W dot income tax dot G O V dot in వెబ్సైట్లోకి ముందుగా లాగిన్ కావాలి. ఈ ఫైల్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. అందులో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ను ఎంచుకొని వ్యూ ఫైల్ రిటర్న్స్పై క్లిక్ చేయాలి. ఇటీవల దాఖలు చేసిన ఐటీఆర్ను ఎంచుకోవాలి. వ్యూ డీటెయిల్స్ ఆప్షన్పై సెలెక్ట్ చేసుకోవాలి. దాఖలు చేసిన ఐటీఆర్ స్టేటస్తో పాటు రీఫండ్ జారీ అయిన మొత్తము, జారీ అయిన తేదీ వంటి వివరాలు కూడా వస్తాయి. అయితే స్టేటస్లు ఇలా అనేటువంటి విషయం తెలుసుకుంటే, రీఫండ్ వచ్చినప్పుడు ఐటీఆర్ ఫైలింగ్ ప్రాసెస్ పూర్తయ్యి రీఫండ్ అనేది బ్యాంకు ఖాతాకు జమ అవుతుంది. ఒక్కోసారి మనకి పాక్షికంగా రీఫండ్ అవుతుంది. దానికి కారణం ఏమై ఉండొచ్చు అంటే, మనకి ఇన్కమ్ ట్యాక్స్ నుంచి క్రితం బకాయిలు ఏమైనా కనుక ఉన్నట్లయితే IT విభాగం వాటిని ఈ ఏడాది నుంచి అడ్జస్ట్ చేసుకుంటుంది. అలాంటప్పుడు ముందే మనకి సెక్షన్ టూ ఫోర్ ఫైవ్ కింద నోటీసులు పంపుతుంది. మీరు దాన్ని సమ్మతిస్తూ రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. లేకపోతే ప్రాసెస్ పూర్తి చేసి సర్దుబాటు మేరకే మనకి ఎంతైతే రీఫండ్ రావాల్సి ఉందో అంతే జమ చేస్తుంది.
రీఫండ్ పూర్తిగా సర్దుబాటు చేసినప్పుడు బకాయిల కింద పూర్తి మొత్తాన్ని సర్దుబాటు చేసుకున్న IT విభాగం తెలియజేస్తుంది. ఒక్కోసారి రీఫండ్ ఫెయిల్ అయినప్పుడు IT విభాగం రీఫండ్ను జారీ చేసినప్పటికీ బ్యాంకు వివరాల్లో తప్పుల కారణంగా మనకి రీఫండ్ అనేటువంటిది జమ కాదు. అయితే ఆ విధంగా రీఫండ్ ఫెయిల్ కావడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటే, మొదటగా పాన్ యాక్టివ్గా లేకపోవటం, ఆధార్తో పాటు బ్యాంకు ఖాతాలకు పాన్ అనుసంధానించడం అని మెసేజ్ కూడా మనకు పంపిస్తుంది. బ్యాంకు ఖాతా సంఖ్య, ఎంఐసిఆర్ కోడ్, ఐఎఫ్ఎస్సి కోడ్ పేరులో పొరపాటు వంటి బ్యాంకు వివరాల్లో తప్పులుగా ఉండటం, కేవైసీ పూర్తి కాకపోవటం, కరెంట్ బ్యాంకింగ్ కరెంట్ ఖాతా లేదా సేవింగ్ ఖాతా కాకుండా ఇతర ఖాతాల వివరాలు సమర్పించడం, అనగా అకౌంట్ క్లోజ్ అయినటువంటి అకౌంట్లు ఇవ్వటము, అదేవిధంగా బ్యాంకు ఖాతాను ప్రీ వ్యాలిడేట్ చేయకపోవటం వంటి కారణాల వలన మనకి రీఫండ్ అనేటువంటిది సకాలంలో మనకి అందకపోవచ్చు. కాబట్టి వీటన్నిటిని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.